అంగన్వాడీ కేంద్రాల ద్వారా చిన్నారులకు అందాల్సిన ఆహారం టీచర్ కు ఫలహారంగా మారిన సంఘటన పంచాయతీ పరిధిలోని వెంకటేశ్వర నగర్ కాలనీలో చోటు చేసుకుంది సంబంధించిన వివరాలు ఇలా వెంకటేశ్వర నగర్ కాలనీలో అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తున్న సునీత చిన్నారులు గర్భవతులు బాలింతలకు ప్రభుత్వం ఉచితంగా అందజేసే పౌష్టిక ఆహారాన్ని పక్కదారి పట్టిస్తోంది అంగన్వాడీ కేంద్రంలోని కోడిగుడ్లు పాలు బాలామృతం చిక్కీలు రాగిపిండి తదితర పౌష్టిక ఆహారాన్ని మొత్తం ఆటోలో బజార్కి తరలిస్తుండగా గ్రామస్తులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు ఈ మేరకు ఐసిడిఎస్ అధికారులకు ఫిర్యాదు చేశారు దీంతో ఐసిడిఎస్ సీడీపీఓ విజయలక్ష్మి అంగన్వాడీ కేంద్రానికి చేరుకుని రిజిస్టర్లు నిల్వలను పరిశీలించారు అనంతరం గ్రామస్తుల సమక్షంలో గర్భవతులు బాలింతలను విచారించారు

ಬ್ರೋಸರಿ ಇತ್ತು ಮನಸಿಗೆ ಬಂದಾಯ್ತು ಅಂತ ಸ್ಟಾರ್ಟ್ಡ್ ಕೊನಿ ಆಕಲೇ ಬಿಟ್ ಸೆಕೆಂಡ್ ಬಿಟ್ ಮನಸಿಗೆ ಯಾವಾಗ ಬರ್ತಾಯ್ತು ಅಂದ್ರೆ ಮಾ 13 okkal 10 எம ரூசி பேச்சு வந்து ரூபாய் வந்து ரூபாய் பிடிச்ச பெருப்பு நீரு பாக்கு மணிக்கு மனோட கொட்டி வந்து కాకపోతే నాయ అమ్మకి చెప్పమను దానవా చెప్పమను అవును తీర్చా వాళ్ళిద్దరిని కూడా వస్తున్నాయా ఐసిడిఎస్ వెంకాచలం పరిధిలో ఉన్న కొత్తపూరు మండలంలోని ఇక్కడ వెంకటేశ్వర నగర్ అంటే కూసుమంచి ప్రపంచ్ ప్రపంచ్ గ్రామంలో ఇక్కడ అంగన్వాడీ సెంటర్లో ఆటోలో కొన్ని సరుకులు తరలిస్తున్నట్టు వాళ్ళు గ్రామస్తులు పట్టుకున్నారు దాని మీద ఎంక్వైరీకి ఈరోజు రావడం జరిగింది దాని ఇప్పుడు ఎన్ని ఎంక్వైరీ చేస్తున్నాము గ్రామ ప్రజల్ని మన తల్లుల్ని కూడా పిలిచాము వాళ్ళందరితో కూడా మాట్లాడటం జరిగింది వాళ్ళు ఇచ్చిన రిటర్న్ కంప్లైంట్ కూడా తీసుకుంటున్నాము ఇవి ఎంత సరుకులు వచ్చాయి ఏంది ఇవన్నీ ఎంతమందికి పిచ్చారు మంచి ప్రజలు కూడా రాయించుకున్నాము ఇప్పుడు ఇవన్నీ ప్రోడ్యూ గురించి అసలు ఎందుకు ఇవ్వలేదు ఎంతమందికి ఇంకా ఇవ్వలేదు ఎంత స్టాక్ ఇంకా మిగిలి ఉంది అవన్నీ కూడా మేము లెక్క చూసి ఇవన్నీ నివేదిక మేము పై అభికారులకు తెలుస్తాము కలిసి అన్నీ ఉంటాయి ఎందుకంటే ఫుడ్ మిస్యూజ్ అనేది అస్సలు జరగకూడదు కానీ దురదృష్ట ప్రక ప్రకారం ఇక్కడ కొంచెం జరిగింది అది మొత్తం ఎంత ఏందనేది మేము లెక్కలు చూస్తాము చూసి తప్పనిసరిగా మేము పై అధికారులకి పంపిస్తాము పై అధికారులు తమ చర్యల నిమిత్తం మేము తీసుకుంటారనేది తెలు తెలుపుతాం తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ గ్రామస్తులు చాలా చేశారు తర్వాత మన నాయకులు కూడా వచ్చినారు వాళ్ళందరూ సహకారం తీసుకుంటాము వీటి మీద ఇక్కడ చర్యలు జరగకుండా కూడా మేము చర్యలు తీసుకుంటాము ఈఎంఐ మీద మాత్రం ఇప్పుడు ఎంతవరకు స్టాక్ మిషన్ ఏమని కూడా లెక్కలు చేసి ఇవన్నీ నివేదిక మేము పై ఆటోలో సరుకులు మేడం ఆటోల సరుకులు పాలు ఏడు బాక్సులు అంటే ఎనభై నాలుగు లీటర్లు గుడ్లు తొమ్మిది అట్టలు ఉన్నాయి నూట ఎనభై గుడ్లు బాలామృతం పదకొండు ప్యాకెట్లు రాగిలి తొమ్మిది అంటే తొమ్మిది కిలోలు అటుకులు ఖర్జూరం చిక్కేలు బెల్లం రెండు రెండు ప్యాకెట్లు చొప్పున అది కాక మళ్ళీ నేను నేను సాయంత్రం వెంటనే సూప్రాజాన్ని పంపించడం జరిగింది స్కూల్లో బయట కొన్ని అంటే గోడ పక్కన రాత్రి కొన్ని బాక్సులు ఉన్నాయి కాలేమో నాలుగు బాక్సులు ఉన్నాయి గుడ్లు కూడా ఆరు అట్టలు ఉన్నాయి అవి కూడా అన్నీ మేము స్వాధీనం చేసుకున్నాము ఇవన్నీ లెక్కలు తీసి అసలు ఎంతవరకు ఈఎంఐ కార్డు చేసింది ఏంది అసలు ఎందుకు ఇలా చేసింది ఇవన్నీ కూడా మేము లెక్కలు తీసి ఆమె పైన చర్య కోసం మేము పై అందించాలి పిల్లకాయలకి నెల నెలకి అసలు అంగన్వాడబడిలో ఏం కానీ పిండి కానీ గుడ్లు కానీ పాల ఫ్యాక్టరీ కానీ సాధారణంగా ఇవ్వటం ఇవ్వకుండానే నేను వచ్చినప్పుడు మీ పిల్లకాయలు ఎక్కడికి వస్తే రాలేదు సరుకులు గవర్నమెంట్ వాళ్ళు కొనిపియలేదు నా చేతి డబ్బులు వేస్తాను నేను అది తీసుకుంటారు మీకు నేను పెట్టలేనండి పెట్టలే పేరు శ్రీనివాస నాయుడు మాది తోకన్సి లోకల్ ఈ ఊరేను గత ఐదేళ్ల నుంచి మేము మా ఊర్లో అంగన్వాడి టీచర్గా పనిచేస్తుంది ఆమె జేరు ఆమె అంగన్వాడీ టీచర్గా రావడమే ఒక అక్రమంగా వచ్చింది నాకు తెలిసి ఆమె సర్టిఫికేట్ కూడా ఏ సరిగ్గా లేవు అప్పట్లో ఉన్న వైసీపీ నాయకులు ఆమె దగ్గర ఏదో అమౌంట్ తీసుకొని ఆమెకి పోస్ట్ ఇచ్చారని చెప్పి తెలిసింది దాన్ని కూడా ఒకసారి మేము పై అధికారులకు తెలియజేస్తున్నాము వాళ్ళు ఒకసారి ఎంక్వైరీ చేసి అవి చూసుకోవాలి దాని తర్వాత ఇప్పుడు ఆమె వచ్చేసి ఈ పిల్లలకి ఇవ్వాల్సిన ఫుడ్ విషయంలో కానీ గర్భవతులకు ఇవ్వాల్సిన ఈ బాలామృతం కానీ ఈ మిల్క్ ప్యాకెట్లు గుడ్లు ఇవన్నీ కూడా సరిగ్గా ఇవ్వకుండా అవన్నీ పక్కదారి పట్టిస్తూ ఉంది ఇవి మాకు గత రెండు ఏళ్ళ నుంచి కూడా మా ఊళ్ళో ఒకటి అందరూ కూడా కంప్లైంట్ చేస్తూ ఉన్నా కూడా మేము సరి చూద్దాం లేవి మారుతుందని ఒకటి కొను హెచ్చరించాము హెచ్చరించగానే మారకుండా అదే పద్ధతిలో పోతా ఉంది ఇంకా కూడా ఏంటంటే నన్ను ఏం చేస్తారు ఎవరేం చేస్తారు నా వెనక నాయకులు ఉన్నారు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అందరిని బెదిరిస్తూ ఉంది ఊళ్ళో ఇట్లా జరుగుతున్న క్రమంలో లాస్ట్ పోయిన మంత్లోనే మేము కొన్ని వీడియోలు తీసాము మళ్ళీ సరే ఈ నెల కూడా చూస్తే ఈ నెల కూడా మళ్ళీ అదే పద్ధతిలో మళ్ళీ తీసుకెళ్తా ఉంటే మళ్ళీ ఆ వీడియోలు తీసుకొని నేను అవన్నీ పట్టుకొని మేము స్టేషన్ దగ్గర తీసుకెళ్ళాము అవన్నీ నేను మీడియా కూడా చూపించాము అని సో ఆమెందరూ తగు చర్యలు తీసుకోవాలని చెప్పి పై అధికారులందరూ మేము కోరుతా ఉన్నాము ప్లస్ ఊళ్ళో అందరూ చిన్నపిల్లలకు కానీ బాల్యతల కానీ అందరూ కూడా న్యాయం చేయాలి వాళ్ళందరూ కూడా తగు పోషారం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాము